గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు.
ప్రశ్న చేసే పరిస్థితి లేదు. అలా ఆ విధంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతం అంతా బాగా వెనుకబడిపోయింది. ఏమున్నా మేము కూడా ఏమి చేయకుండా వచ్చి ఓట్లు అడిగితే అడుగుతూ అడుగుతుండలేదు. ఏమి చేయకపోతే ఓట్లు ఎందుకు అడగల? ఈరోజు మెడికల్ కాలేజ్ చేసినాము, బైపాస్ చేసినాము, డిగ్రీ కాలేజ్ చేసినాము, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టినాము, మైనార్టీలు కూడా ఒకటి రెసిడెన్షియల్ స్కూల్ కడతా ఉన్నాం ఆరేకల్లో. ఐటీఐ కాలేజ్ ఇంకా డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు ఐటీఐ కాలేజ్కి. తర్వాత ఉర్దూ కాలేజ్ మైనార్టీల పరంగా కూడా ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ మహిళలు ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాం మహిళలకి, సద్భావన మండపం కడతా ఉన్నాము. అదే కాకుండా ఈద్గా కట్టిస్తా ఉన్నాము మైనార్టీ. ఇన్ని రకాలుగా ఈ రోజు ఉండేవి ఇవన్నీ డెవలప్మెంట్ కాదా అని చెప్పేసి మీ అందరూ కూడా పది మందికి చెప్పి మీరు మద్దతు ఉండాలా, మీ ద్వారా మీ కుటుంబ సభ్యులు, మీరు మీ మిత్రులు అన్ని విషయాలు చెప్పాలి. ఎందుకంటే మీరు చెప్పకపోతే తెలుసుకునే పరిస్థితిలో కూడా ఉన్నవాళ్ళు ఉంటారు. లేదన్నా మీ క్లయింట్స్ ఉంటారు. క్లయింట్స్ వచ్చినా కూడా మన సురేంద్ర అడిగినట్లు అడగాలి. ఏదైనా మంచి చేస్తా ఉన్నా చెడ్డ చెప్తా ఉన్నా. మన సచివాలయాలు వచ్చినాయి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు. దాదాపుగా మన చంద్రబాబు నాయుడు హయాంలో ముప్పై వేల ఉద్యోగాలు వస్తే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు. మన సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, ఇంటింటికి పోయి పింఛన్ పంచేది, మన రైతు భరోసా కేంద్రాలు, రైతు రుణాలు, రైతు రుణం ఇదేమి రైతు విత్తనాలు సరఫరా చేస్తా ఉన్నారు, ఫర్టిలైజర్స్ ఊళ్ళోనే ఇస్తా ఉన్నారు, ప్రతి వారికి పేద స్థలాలకి ఏదైనా చెట్టు కట్టిస్తా ఉన్నారు. ఇవన్నీ డెవలప్మెంట్ అని మాకు అనిపిస్తా ఉంది. నేనేమో డెవలప్మెంట్ లేదంటారు. ఎందుకంటే ఆ తెలుగుదేశం పార్టీలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యే కావాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని తిట్టేదో కారణం పెట్టుకుంటే ఎమ్మెల్యే అవుతాం అనుకున్నారు. ఎవరైనా చూడి.